Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం కొత్త బస్టాండ్ చర్చిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో క్రైస్తవులు తరలివచ్చారు. ప్రతి ఏడాది యాభై రోజుల పాటు గోవర్ధన్ పాల్ మాస్టర్ చేసే ఉపవాస దీక్షల కార్యక్రమం ఇక్కడ ప్రత్యేకత చాటుకున్నది. దీక్షల ముగింపు సభను భారీ స్థాయిలో నిర్వహిస్తారు. దేశ నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చి ప్రార్థనలు చేస్తారు. అందరూ సుభిక్షంగా ఉండాలని, కలిసిమెలిసి ఉండాలని ప్రత్యేక ప్రార్థనలు పాస్టర్ గోవర్ధన్ పాల్ షరోని ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. నియోజకవర్గంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో బాగుండాలని ప్రత్యేక ప్రార్థనలు.
పండుగ సందర్భాన్ని పురస్కరించుకొని యేసు ప్రభు విశ్వాసులందరికీ మరియు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ పాస్టర్ గోవర్ధన్ గారికి మరియు వారి దంపతులకు, వారి కుటుంబ సభ్యులకు, ఈ కార్యక్రమానికి ఏదైతే పిలువగానే వచ్చిన మాతోటి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున మరియు యేసు ప్రభు కృప వల్ల ఉన్నటువంటి మీ అభ్యాసులు, విశ్వాసుల కుల పెద్దలందరికీ నేను వందనాలు సమర్పిస్తా ఉన్నా. Hallelujah, hallelujah, hallelujah. Happy Christmas, merry Christmas, happy Christmas, happy Christmas. Thank you. Merry Christmas, merry Christmas, hallelujah. మాకు నేర్పుని నెక్స్ట్ మంచిగా మాట్లాడదాం. యేసు ప్రభు గురించి గోవర్ధన్ పాల్ గారు చెప్తే కొద్ది కొద్దిగా ఇప్పుడే నేర్చుకోవడం జరుగుతుంది. మనము చూస్తున్నాం, మన మానవ సమాజంలో అనేక పండుగలు జరుపుకుంటున్న సందర్భం అందరికీ తెలుసు. హిందువులు కావచ్చు, క్రైస్తవులు కానీ, ముస్లింలు కానీ, అన్ని రకాల మతాలకు సంబంధించిన విధి విధ అందరూ రకరకాలుగా పండుగలు జరుపుకోవడం ఆనవాయితీ. కానీ కొన్ని పండుగలు కొన్ని ప్రాంతాలకు, కొన్ని రాష్ట్రాలకు, కొన్ని కొన్ని జాగాలనే పరిమితం అవుతున్నటువంటి సందర్భం. కానీ ఈ యేసు ప్రభువుకు ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాలలో, అనేక దేశాలలో ఈరోజు డిసెంబర్ ఇరవై ఐదు తారీఖున ఘన విజయంగా మంచి బ్రహ్మ ఏదైతే బ్రహ్మదేవుడు దిగొచ్చిన విధంగా ఈరోజు చర్చిలలో ప్రార్థనలు చేసుకుంటూ సంతోషంతో జరుపుకునే పండుగ ఈ క్రిస్మస్ పండుగ. ఈ క్రిస్మస్ పండుగ చాలా దీనికి ప్రాధాన్యత ఉన్నది. యేసు ప్రభువు ఈనాటికి డిసెంబర్ ఇరవై ఐదు నాటికి రెండు వేల
ఆశ్చర్యకరుడు, అద్వితీయుడు, అద్భుతకరుడు, ఆది దేవుడు, ఆశ్చర్యకరుడు, అద్వితీయుడు, రాజా నీకే స్తోత్రము, యేసు రాజా నీకే స్తుతి స్తోత్రము, రాజా నీకే స్తోత్రము, యేసు రాజా నీకే స్తుతి.
లూకా సువార్త ఒకటి ముప్పై నాలుగులో ఆమె పరిశుద్ధురాలు, అంటే ఏ పాపము చేయలేదు.
అందుకు మరియా,
ఆ అందుకు మరియా,
నేను పురుషుని ఎరగని దానని, నేను పురుషుని ఎరగని దానని,
ఆ నేను పురుషుణ్ణి ఎరగని దానను, ఇది ఎలాగూ జరుగునని దూతతో అనగా, ఆ దూత
ఇది ఎలాగూ జరుగునని దూతతో అనగా, దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును,
పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును,
సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును,
సర్వోన్నతుడైన శక్తి నిన్ను కమ్ముకొనును.
కనుక కనుక
ఆ ఎందుకు చేస్తున్నా?
పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
ఆ దేవుని కుమారుడు అనబడును. చప్పట్లు కొడదామా?
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. చేతులు ఉన్నవాళ్ళు చప్పట్లు కొడతారు. దేవుని స్తోత్రం. కాదండి, ఆయన ఎవరు కుమారుడు అంట?
దేవుని కుమారుడు.
దేవుని కుమారుడు. ఈ లోకానికి ఒక మనుష్యునిగా వచ్చాడు, మానవ జాతిని ప్రేమించాడు. విన్నారండి? ఎవరు చూపిస్తారండి అలాంటి ప్రేమ? బాలయేసుగా పశువుల పాకలో జన్మించినటువంటి మన యేసు ప్రభుల వారు మానవ జాతి పాపముల కొరకు శిలువలో మరణించవలసి వచ్చింది. ఆయనలో ఉన్న రక్తము పరిశుద్ధమైనది. ఎందుకనగా పురుషుని చేత కలిగినది కాదు, అది దేవుని ఆత్మ వలన కలిగినది, ఆ పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఇక నాలుగవది ప్రియులారా, ఆమె ప్రార్థన పరురాలు. లూకా సువార్త ఒకటి నలభై ఆరులో ఆమె ఎలాంటి స్త్రీ అయి ఉన్నది? ప్రార్థన పరురాలు కదండి. ఈరోజు చాలా మంది స్త్రీలు ప్రార్థన చేస్తారు, చెయ్యి, కానీ చెయ్యకపోతే ఇబ్బంది. ప్రియులారా, ప్రార్థన పరురాలై ఉండాలి. క్రైస్తవ జీవితము మనము ప్రార్థన చేసేటువంటి వారమై ఉండాలి. దేని చేత మనం అపజయాలను జయాలుగా పొందుకోవాలంటే మన ప్రార్థన చాలా ప్రాముఖ్యం.
హల్లెలూయా. మన ప్రార్థన ఎంతో అతి శ్రేష్టమైనటువంటి శక్తివంతమైనటువంటి ప్రార్థన మన ప్రార్థన. ఆ ప్రార్థన ద్వారా ఆమె నిజంగా లోకంలో ఉన్న కష్టాలను, అవమానాలను ఆమె ఎన్నుకున్నది ప్రియులారా. ఆమె అన్నింటిని ఒప్పుకున్నది ప్రియులారా. కానీ ఆమె ఎలాంటిదో తెలుసా? ప్రార్థన పరురాలైనటువంటి స్త్రీ అవమానాలన్నిటినీ, అపజయాలన్నిటినీ ఆమె జయించగలిగినది దేని వలన? ప్రార్థన వలన. అంతేనా? ఒకవేళ ప్రియ దేవుని సంగమా, మనం కూడా ప్రార్థన వలన.